Hello friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఈ నెలలో అయితే ఏర్పడనుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఈ నెల 24వ తేదీన ప్రస్తుతం ఉన్న అల్పపీడనానికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో 24వ తేదీ నాటికి అల్పపీడనంగా మారే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇది కోస్తాంధ్ర తీరానికి సమీపంలో ఏర్పడుతుందని అంచనా అయితే వేస్తున్నారు. ఇక ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే కనుక ఈ అల్పపీడనం ప్రస్తుతం ఉన్న అల్పపీడనము బలహీనపడుతున్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. అయినప్పటికీ పలు ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలో చూసుకుంటే ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, ఇక మిగతా అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అలాగే 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.